Mahashivaratri శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఆ రోజున హిందువులంతా ఎంతో ఘనంగా మహాశివరాత్రిని జరుపుకుంటారు. ముఖ్యంగా శివరాత్రి రోజున శివుడికి శివభక్తులంతా ఎంతో ఘనంగా ఆ పండుగను నిర్వహిస్తుంటారు. నియమ నిష్టలతో పూజలు నిర్వహిస్తారు. ఉదయాన్నే పుణ్యస్నానాలు ఆచరించి దగ్గరలో ఉన్న దేవాలయాలను దర్శించుకుని శివనామ స్మరణ చేస్తుంటారు. వీటితో పాటు ఎంతో నిష్ఠతో ఉపవాసం జాగరణ కూడా చేస్తారు. అయితే శివుడికి పూజలు చేసే సమయంలో శివుడికి ఇష్టమైన పూజలతో పూజ చేస్తే శివ ఆజ్ఞతో ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని అంటున్నాడు ఆలయ అర్చకుడు వామన శర్మ. అవేంటనేది ఇప్పుడు చూద్దాం.
మాది మారేడు ఫలం తోని సమర్పించినటువంటి ఓ పరమశివ, నీకు ఏది పెట్టినా పెట్టకుండా ఒక దళము సమర్పించినట్టుకుంటా సరిపోతుందని చెప్పేసి అని నీ నేత్రంగాలతో పెట్టినటువంటి ఈ దళంతోని త్రిజన్మలతో చేసినటువంటి పాపాలు కూడా నివృత్తి అవుతుంది. ఒక మహాశివరాత్రి రోజే కాదు, ప్రతి సోమవారం నాడు ప్రతిరోజు కూడా ఆ నామస్మరణ చేసి దాని మీద పెట్టవచ్చు. ఆ మారేడు చెట్టు వలన మారేడు చెట్టు కింద రోజు ఎవరు మారేడు చెట్టు కింద నీళ్లు పోసి ఒక జ్యోతి వెలిగించి దానికి దండం పెట్టుకుని ఉంటే సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. అదే కాకుండా ఈ మహాశివరాత్రి రోజు నాడు ఈ మారేడు చెట్టు కింద 7 దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లో కూడా అతి వైభవంగా ధనలక్ష్మితో కూడినటువంటి అన్ని కూడా ధనధాన్యాలతోని సుఖ సంతోషాలు ఉంటారు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు నాడు ఆ మారేడు దళాలతోని పూజించుకోవాలి. ఆ రోజు నిశిదళం, నిశిద అంటే రాత్రి 12 గంటలకు ఆ పరమశివరుడు మహాలింగంతో ఉద్భవించినటువంటి సమయం కాబట్టి అర్ధరాత్రి 12 గంటల 1 నిమిషముకు ఆయన ఉద్భవిస్తాడు, అంటే పుట్టినటువంటి టైము కాబట్టి ఆయనకు మహాశివరాత్రి అనేటువంటి నామకరణం వచ్చింది. కాబట్టి ఆ రోజు నాడు ఈ ఒక్క దళాలు అనేటువంటిది సమర్పించుకోవాలి. కాబట్టి అందరు కూడా అదే కాకుండా కొన్ని పుష్పాలు ఆయనకు ఇష్టమైనటువంటి పూలు, అంటే ప్రపంచం మీద గులాబులు ఉన్నాయి, మల్లెలు ఉన్నాయి, ఏదో రకరకాలైనటువంటి పూలు ఉన్నాయి. ఈ ఒక నీలం కలంతోని కూడినటువంటి పుష్పాలు ఒకటి, తర్వాత గులాబీ కలర్తోని కూడినటువంటి పుష్పాలు, అవి ఎప్పుడు సంవత్సరానికి పోవు. ఓన్లీ శివరాత్రికి ఒక వారం రోజుల ముందు నాడే ఆ ఒక కాయతోని కూడినటువంటి పుష్పాలు అటువంటి లభిస్తాయి. కాబట్టి అటువంటి పుష్పాలు ఈ మారేడు దొరాలతోని సమర్పించుంటే వాళ్ళు 100కి 100 రూపాయలు చేసినటువంటి పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కొంతవరకు తొలగిపోయేటువంటి భాగ్యం ఉంటుంది. తర్వాత ఆ ధర్మం సమర్పించినటువంటి ఆ దళాన్ని మరలా తీసుకొని దాన్ని కళ్ళగత్తుకొని నవ్వినట్టు అయితే ఈ బీపీ కానీ షుగర్లు కానీ ఎటువంటి వ్యాధులు కలగవు. దాంట్లో అంత శక్తి స్వరూపం ఉంటుంది. కాబట్టి అటువంటి ఈ దళాలు కానీ, ఇటువంటి పుష్పాలు కానివ్వండి, కట్ల పూలు కానివ్వండి, తర్వాత తుమ్మి పూలు, ఇవన్నీ కూడా ఆయనకు ఇష్టమైనటువంటిది. తుమ్మి పూలు చూశారు, తెల్లగా ఉంటుంది, అది ఒక నాగసర్పంతో నీకు ఉన్నటువంటి పుష్పాలు అవి. కాబట్టి అటువంటి ఆ పాము శివుని మెడలో ఒక హారంగా ఉంటుంది. కాబట్టి ఆయనకు సమర్పించిన ఆ తెల్ల పూలు, ఆ పుష్పాలు కూడా సమర్పించింది ఉంటే అన్ని కూడా దోషాలు పోతే సుఖ సంతోషాలు ఉంటారు. కాబట్టి యావత్ ప్రపంచం మీద ఉండేటువంటి భక్తులు దీనికి ఈ పరమశివుని నమ్ముకునేటువంటి ఎవరికి ద్రోహం అనేటువంటి ఏది ఉండదు. ఆయన కొన్ని పరీక్షలు పెడతాడు. దాన్ని మనం ఓం నమ శివాయ చెప్పే.